బిడ్డలు అందరికీ నా పేరు పేరున నా నమస్కారాలు. మిమ్మల్ని అందరినీ కలవటం నాకు చాలా సంతోషకరమైంది. కానీ ఇట్లా కలుస్తానని నేను ఎప్పుడు అనుకోలేదు మిమ్మల్ని అందరినీ. మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు జైల్లో పెట్టినప్పుడు ఆయన ఒకటే చెప్పారు నాకు, చనిపోయిన ప్రతి కుటుంబం ఎవరు బాధతో పోయారో వాళ్ళందరినీ కుటుంబం ప్రతి కుటుంబంని నువ్వు కలిసి పేరు పేరున వాళ్ళకి కృతజ్ఞత చెప్పు, వాళ్ళకి మన బా బాధాకరం చెప్పు, మనం ఎప్పుడు వాళ్ళకి ధైర్యంగా మనం నుంచుంటామని చెప్పమని నన్ను పంపించారు. అది ఒక రకమైన అది నా బాధ. కానీ ఒక పక్కన ఒక పక్కన నాకు సంతోషం కూడా, ఎందుకంటే ఇట్లా అన్న మా తెలుగుదేశం బిడ్డలందరినీ నేను కలుసుకోగలుగుతున్నాను. నేను ఇటు బయటకు వచ్చేటప్పుడు ఒక అడుగు వెనక్కేసాను, భయం వేసింది. ఎందుకంటే నేను ఎప్పుడు ఇట్లా నేను బయటికి రాలేదు, రాజకీయంగా కానీ ఎంతవరకు ఆఫీస్ వరకే వెళ్ళేదాన్ని. కానీ మిమ్మల్ని అందరినీ ఇక్కడ చూసిన తర్వాత మొదటి రోజు నుంచి ఇప్పటికి రోజు రోజుకి నాకు ధైర్యం పెరుగుతుంది. ఎందుకంటే మీరందరూ నా బిడ్డలు ఉన్నారు, నన్ను కాపాడతారు. ఆ ధైర్యం నాకు చాలా ఎక్కువగా ఉంది. తర్వాత మీరందరూ చూశారు చంద్రబాబు నాయుడు గారి పాలన అప్పుడు ఎట్లా ఉండేదో, ఈ ఐదు సంవత్సరాలు ఎంత అరాచకాలు జరిగిందో మీరందరూ చూశారు. మీరందరూ చాలా పడ్డారు. ప్రజలు ఎస్పెషలీ తెలుగుదేశం ప్రతి కార్యకర్త చాలా బాధపడ్డారు ఈ ప్రభుత్వం చేసే అరాచకంతో. సో మనందరం ఇంకొక నెలలో మనం యుద్ధం ఎదుర్కోబోతున్నాం, కురుక్షేత్రానికి ఎదురు ఎదుర్కొంటున్నాం. దానికి దానికి ఆయుధం ఏంటి? ఎస్, ఓటు. ఓటుతో మనం వాళ్ళని ఓడించాలి. అది మాత్రం మీరందరూ మర్చిపోకూడదు. మనందరం చిన్న చిన్నవి ఉంటాయి, కుటుంబం అని అనిన తర్వాత చిన్న చిన్నవి జరుగుతాయి, అవన్నీ పక్కకి పెట్టండి. మనం ముందల వెళ్ళాలి, ఇప్పుడుండే ప్రభు ప్రభుత్వాన్ని దించాలి, స్వాతంత్రం ఇచ్చే ప్రభుత్వాన్ని మనం ఎన్నుకోవాలి, మన ప్రభుత్వం మీరు ఎన్నుకోవాలి. నేను నేను మీకు చంద్రబాబు నాయుడు గారి గురించి ప్రత్యేకంగా నేనేం చెప్పక్కర్లేదు. ఆయన ఎప్పుడు మీ మనిషి, ప్రజల మనిషి, తర్వాతే ఆయనకి కుటుంబం కూడా. ముందల నేను అనుకునేదాన్ని, ఏంటి కుటుంబం కుటుంబం పట్టించుకోరని. కానీ నిజం గెలవాలి అనే ఈ ప్రోగ్రాం తీసుకున్న తర్వాత నాకు అనిపి నా నేను కూడా చెప్పాను చంద్రబాబు నాయుడు గారికి, ఆయన కరెక్ట్, మీరే ఆయనకి ముందుండాలి, తర్వాత మా కుటుంబం. అట్లానే ఆయన మీకోసం ఉంటారు ఆఖరి క్షణం వరకు. అది ప్రత్యేకంగా మీ ఎవరికి నేను చెప్పక్కర్లేదు, అంత నమ్మకం మీకు ఆయన మీద. సో మన అందరం యుద్ధానికి సయ్యా సయ్యా సయ్యా. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై హింద్. అందరికీ నమస్కారాలండి.